ఈ కార్టూను ఉపాధ్యాయ పరీక్షలకు అర్హత పరీక్షగా నిర్ణయించిన టెట్పై సంధించిన బ్రహ్మాస్త్రం. ఈ టెట్ పరీక్షలో అందరికీ సామాన్యమైనటువంటి సిలబస్ ఉండడం, తెలుగు, హిందీ, ఉర్దూ మొదలైన భాషా పండితులకు కూడా తప్పనిసరిగా లెక్కలు, ఇంగ్లీషు మొదలైనవి పాస్ కావాలనడం వల్ల చాలామంది భాషా పండితులు టెట్ పాస్ కాలేకపోతున్నారు. ఆ టెట్ పాస్ కాకుంటే వారికి ఉపాధ్యాయ ఉద్యోగం లేదు. అలాగే ఈ మధ్య ప్రభుత్వం వారు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వాళ్ళు కూడా టెట్ పాస్ అయితేనే వారి ఉద్యోగ భద్రత కల్పి కలుగుతుంది అని చెప్పారు. దానికి సంబంధించిందే ఈ కార్టూన్. అందుకోసమే అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. పిల్లాడేమో టెన్త్ పరీక్షలకు, ఆయనేమో టెట్ పరీక్షలకు చదువుతున్నారు వదిన. పిల్లాడు పర్లేదు కానీ ఆయన గురించే నా భయమంతా అంటుంది. ఎందుకంటే ఈయన ఉద్యోగం చేస్తూ మళ్ళీ టెట్ పరీక్ష కనుక పాస్ కాకపోతే ఆ ఉద్యోగం ఊడుతుందేమో, లేదా ఒక మూడు నాలుగు సంవత్సరాలు అవకాశం ఇస్తారేమో అనేటువంటి ఆందోళనలో ఆయన చదువుతున్నాడు. అందుకోసమే తమ కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందో, ఆయన ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో, మా సంసారం వీధిలో పడుతుందో ఏమో అనేటువంటి ఆందోళనలో ఆవిడ ఉన్నట్టుగా ఉన్నారు. సరదాగా చెప్పినప్పటికీ ఇది టెట్ పరీక్ష దాని తీరుతెన్నులు ప్రభుత్వం సమీక్షించవలసిన అవసరాన్ని గుర్తు చేస్తోంది.